శుభోదయం. వాడు లేవకముందే మనం లేస్తే ఈ పైన తిరిగే పక్షులు, అప్పుడే మేల్కొంటున్న ఆ శబ్దాలు, ఎక్కడ బోరుగా వస్తున్నారు యా పక్షుల అరుపులు, ఆ సూర్యుడి ప్రయాణం చూస్తూ ఉంటే ఒక్క పది నిమిషాలు ఇలా కూర్చుంటే ఏమైనా మీరేమైనా ప్రాణాయామం కానీ ఏమైనా ఎక్సర్సైజ్ కానీ చెయ్యగలిగితే, ప్రతిరోజు ఆయన్ని చూడగలిగితే హ్యాపీ అన్నమాట. ఉదయాన్నే లేచి వాడిని చూడగలిగితే అంతకంటే హ్యాపీ ఏముంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇక్కడ కూర్చొని వాడిని చూస్తూ ఎగిరే పక్షుల్ని, అప్పుడే లేస్తున్న ఈ ప్రపంచపు శబ్దాలని అలా వింటూ ఒక కప్పు ఛాయ్ తాగుతూ ఆస్వాదిస్తే మొత్తం మన మైండ్లో ఉన్న స్ట్రెస్, స్ట్రెయిన్ అన్నీ కూడా రిలీఫ్ వస్తుంది. నేచర్ను ఒక ఐదు నిమిషాలు చూస్తే మనల్ని మనం మర్చిపోతాం అన్నమాట. ఇక్కడ కూర్చొని ఒక కప్పు ఛాయ్ తాగితే ఉంటుంది. వడిగా ప్రవహిస్తున్న గోదావరిలోని ఒక మనిషి కొట్టుకుపోతున్న వాడికి ఒడ్డును కూర్చున్నాడు, ఇలా ఈదు, ఇలా ఇలా స్విమ్ చేయి, ఇలా ఇలా ఈదు అని చెబితే ఆడికి అర్థమవుతుందా, వినబడుతుందా? ఆడి బాధల్లో ఆడు ఉంటాడు. ఈ ఒడ్డును కూర్చున్నాడు ఏం చెప్పినా ఆడికి అర్థం కాదు కదా. అలా ఉంటుందన్నమాట. ఈ ప్రపంచంలోని ఈ జీవన ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాళ్ళకి మన మన ఇలా నేచరు, ఈ గాలి, ఈ సూర్యుడు ఇవన్నీ జోకులుగా ఉంటాయి కదా. అంతే, నేను కూడా అదే ప్రవాహంలో కొట్టుకొని వచ్చిన వాడినే. ఈ ప్రవాహంలోంచి ఎవడు బయటకు వస్తాడు, ఎవడు బయటికి రాడు. ఇది జీవన చదరంగం, కష్టాల కడలలు, ఇలాంటివన్నీ అనమాట. కనుక అవకాశం ఉంటే చేయడం, అవకాశం లేనప్పుడు అవకాశం కోసం ఎదురు చూడడం. ఇలాగే మీకున్న అవకాశంలో, మీకున్న నేచర్లో, మంచి సిటీ కాంక్రీట్ జంగిల్లో కూడా ఒక ఐదు నిమిషాలు రోడ్డు మీదకి వచ్చి పైకి చూస్తే నేచర్ కనిపిస్తుంది. ఆ పక్కన పార్కో ఇంకోటో ఏదో ఒకటి ఉంటుంది కదా. ఒక ఐదు నిమిషాలు వస్తే మీకు మళ్ళీ మా ప్రవాహంలో కొట్టుకుపోవడానికి ఇంకొంచెం శక్తి వస్తుంది, ఊపిరి వస్తుంది. ఎక్కడో ఒక చోట మీరు ఆగి ఒడ్డుకు చేరిన తర్వాత అప్పుడు ఇలాంటివన్నీ చేయొచ్చు.